కూటమి ప్రభుత్వం వచ్చిన నూట యాభై రోజుల్లో ఏం అభివృద్ధి చేశామో చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని మంత్రి అచ్చెన్నాయుడు శాసనమండలిలో స్పష్టం చేశారు. సూపర్ సిక్స్ హామీలపై చర్చించాలని మండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని చైర్మన్ మోషేన్ రాజు తిరస్కరించారు. ఈ క్రమంలో వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. కల్పించుకున్న మంత్రి అచ్చెన్నాయుడు ప్రశ్నోత్తరాలను రద్దు చేసి ప్రత్యేక చర్చ చేపట్టాలని చైర్మన్ను కోరారు. తమ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలతో పాటు గత వైసీపీ ప్రభుత్వం చేసిన విధ్వంసంపైన చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు.
మీ వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీకు మాట్లాడేటువంటి ఛాన్స్ లేదు. దయచేసి కూర్చోండి. Please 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 దయచేసి ప్లీజ్ కోఆపరేట్, ప్లీజ్ కూర్చోండి. క్వశ్చన్ అవర్ స్టార్ట్ అవుతుంది, కూర్చోండి. మీరు రాసేవండి, మీ రిక్వెస్ట్ పరిశీలన చేస్తాను. ఓకే ఓకే నా కూర్చోండి కూర్చోండి.
అధ్యక్ష, నువ్వు స్టార్ట్ చేయమంటారు లేదంటే?
మినిస్టర్ గారు మాట్లాడుతున్నారు, ఉండండి.
అధ్యక్ష, వన్ ఫిఫ్టీ డేస్ అయింది అధ్యక్ష ప్రభుత్వం ఏర్పడి. ఈ వన్ ఫిఫ్టీ డేస్ మేము వచ్చిన తర్వాత ఏమేమి చేశామో ఆ వన్ ఫిఫ్టీ డేస్ మీద ఒక డిస్కషన్కి శాసనసభ నిన్న చాలా బాగా జరిగింది. ఈ రోజే పెట్టండి అధ్యక్ష, ఈరోజు మీరు పెట్టండి. ఆ వన్ ఫిఫ్టీ డే డిస్కషన్ పెడితే ఈ నూట యాభై రోజుల్లో మేము ఏమేమి చేసాం, గతంలో పరిస్థితులు ఎలాగున్నాయి మొత్తం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. అందులో కూడా వస్తాయి, అందులో సూపర్ సిక్స్ కూడా చేద్దాం,
ఓకే కూర్చో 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 కూర్చో.
అందులో సూపర్ సిక్స్ కూడా చేద్దాం అధ్యక్ష.
మీరు రాసేవండి రాసేవండి
మీరు పెట్టండి, అభ్యంతరం ఏంటి లేదు. నూట యాభై రోజులు day one by day one మొత్తం ఏం జరిగిందో చెప్తాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం జరిగిందో చెప్తాం. సూపర్ సిక్స్ ఏవేవి అమలు చేశామో, ఏం చేయాలో అవి కూడా చెప్తాం. మీరు అవకాశం ఇవ్వండి. నూట యాభై రోజులు మేము చేసిన దాని మీద డిస్కషన్కి అవకాశం ఇవ్వండి. అందులో సూపర్ సిక్స్ మాట్లాడండి. నూట యాభై రోజుల్లో ఎన్ని మంచి కార్యక్రమాలు చేశాం, గత ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ఎలా తగలబెట్టింది అన్నీ చెప్తాం.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి కూర్చోండి. ఎల్ఓపి గారు
స్ట్రైట్ అవే మేము తమని తమ ద్వారా మేము రిక్వెస్ట్ చేసినట్టే ప్రభుత్వాన్ని ఏదైతే వాగ్దానాలు చేశారో వాగ్దానాల మీద చర్చకి అనుమతి ఇవ్వండి. ఆ చర్చకు అనుమతి ఇచ్చిందా దాని మీద డిస్కస్, అందులో ఉన్నాయన్నారు కదా, అందులో భాగమే కదా, అదే అది డిస్కస్ చేయండి, తప్పేముంది? అదే దాన్ని అది అడుగుతున్నాం, అందుకంటే అడగలేదు.
సరే, మీ అడిగారు, మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే ఫార్మెట్లో ఉండి పరిశీలిస్తాము పరిశీలిస్తాము సాధ్యాసాధ్యాలు చూస్తాము.
అధ్యక్ష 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 నేను నేను చాలా క్లారిటీగా చాలా పాజిటివ్గా, ఏ ప్రభుత్వం ఇలా ఉండదు అధ్యక్ష, ప్రతి విషయాన్ని చర్చిద్దామని చెప్పి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా.
సార్ వదిలేండి. ఓకే అలాగే.
అయితే అధ్యక్ష, మీరు ఏదైతే వాళ్ళు వాయిదా తీర్మానం ఇచ్చారో దాన్ని మీరు తిరస్కరించామని చెప్పిన తర్వాత నేను లేచి, మీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే నూట యాభై రోజులు పరిపాలన మీద చర్చిద్దాం, అందులో సూపర్ సిక్స్ గురించి కూడా చర్చిద్దాము, మీరు అనుమతి ఇవ్వండి అని ఇంత స్పష్టంగా చెప్తే
Okay, please please.
ఇంత స్పష్టంగా చెప్తే ఇంకేముంది ఇందులో? అనుమానం ఏమైనా ఉందా? మీరు మాట్లాడండి. నూట యాభై రోజుల మీద చర్చ పెడదాం, వచ్చిన వారు వాయిదా వేసి పెట్టండి. దాని మీద మీరు సూపర్ సిక్స్ లో మాట్లాడండి. నూట యాభై రోజుల్లో ఏం చేశామని చెప్తాం. గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన నిర్వాహం పూసగుచ్చినట్టుగా చెప్తాం. ఈ రోజు నూట యాభై రోజుల్లో ఏం చేశామని చెప్తాం. రేపు భవిష్యత్తులో ఏది చేస్తామో కూడా చెప్తాం క్లారిటీగా. నిన్న మా ముఖ్యమంత్రి గారు శాసనసభలో అద్దంలా చెప్పారు అధ్యక్ష, నూట యాభై రోజుల్లో ఏం చేశామనేది, గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయామో కూడా వివరంగా చెప్పాం.
Please.
అదే చర్చ ఇక్కడ పెట్టమంటున్నా. మీరు ఏదైతే నోటీస్ ఇచ్చారో దాని మీద కూడా డిస్కస్ చేద్దామని చెప్పి నేను సభకి తెలియజేస్తున్నాను. దేని మీద డిస్కస్ చేయడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఉంది అని చెప్పి సభ్యులకు తెలియజేస్తున్నాను.
Okay.